దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము క్రొత్త నిబంధన గ్రంథంలో నుండి లూకా సువార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా వాక్యం తెరిచి చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ వచనం అలాగే ముప్పై ఎనిమిది కూడా చదివి నేను ధ్యానంలోకి వెళ్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగం చదవలసిందిగా మరోసారి మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీర ఆకారముతో పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుతున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పై ఏండ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. ముప్పై ఎనిమిదో వచనం కూడా. కెయినాను ఏనోషుకు, ఏనోషు షేతుకు, షేతు ఆదామునకు, ఆదాము దేవునికి కుమారుడు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము యేసు యొక్క బాప్తిస్మం మరియు వంశావళి. యేసు యొక్క బాప్తిస్మం మరియు వంశావళి, జీసస్ బ్యాప్టిజం అండ్ జీనియాలజీ అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నాడు. పాపము లేనివాడైనటువంటి ఆయన పాపుల కొరకు త్యాగం చేసే విషయంలో ఒక పాపి స్థానాన్ని తీసుకున్నాడు. ఆయన బాప్తిసం సమయంలో పరిశుద్ధాత్మ తనపై దిగి రావడం, ఆయనే యేసు క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చేటువంటి స్వరముతో ఆకాశము నిండిపోవడం, పరలోకం నుండి వచ్చినటువంటి ఒక గొప్ప స్వరము క్రీస్తు శ్రమల మార్గాన్ని మరియు ఆయన పునరుత్థానం యొక్క విజయాన్ని సూచిస్తున్నటువంటి సమయం. అదే సమయంలో ఆయన వంశావళి, యేసు ప్రభువారు యోసేపు వంశస్థుడని, ఈ వంశానికి చివరి మూలము దేవుడే అని జ్ఞాపకం చేస్తూ ఆదాము క్రింద జన్మించిన ప్రజలందరూ దేవుని కుమారులని, అందరినీ పరలోకం నడిపించేటువంటి ఆ మొదటి కుమారుడైన యేసు ప్రభువారిని గురించి లేఖనము చెప్పే సత్యమే ఈనాటి సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా యేసు ఎవరో మనం గమనించినట్లయితే ఇరవై ఒకటవ వచనపు ఆధారంగా పాపుల కొరకు పాపుల స్థానాన్ని తీసుకున్నటువంటి యేసు ప్రభువారు మానవాళికి రక్షణ తీసుకురావడానికి ఆయన ఒక సులభమైనటువంటి మార్గాన్ని ఎంచుకొనలేదు. అలాగే పాపులను పరలోకానికి వారి సొంత మార్గాన్ని కనుగొనేలా ఆయన నిలవబడలేదు. బదులుగా ఆయన కూడా ఒక పాపి స్థానములో బాప్తిస్మం తీసుకున్నాడు. మరియు పాపులు ఆయనను అనుసరించడానికి ఒక మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. మనము సువార్త పని ద్వారా సువార్త సేవ నిజముగా ఆయన అడుగుజాడలలో ఉండి మనం చేస్తున్నామో లేదో అనేటువంటిది వాక్యపు వెలుగులో మన జీవితాన్ని మనము పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రియుల రోజు మనం జ్ఞాపకం చేయబడుతున్నాం వాక్యపు వెలుగులో నుండి. అలాగే ఇరవై రెండో వచనము ఆధారం చేసుకున్నట్లయితే ఈ దేవుని సేవ లేక మిషనరీ పని యొక్క శక్తి పరిశుద్ధాత్మలో కనుగొనబడింది. యేసు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఆయన పరిశుద్ధాత్మ దేవుని శక్తిని వెతుకుతుండేటువంటి వాడు మరియు ఆయన ఆత్మచేత నడిపించబడ్డాడని నాలుగో అధ్యాయం మొదటి వచనంలో లేఖనం మనకు స్పష్టం చేస్తుంది ప్రియులారా. కాబట్టి నేటి పాఠ్యభాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితానికి ఒక అన్వయింపుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్పవలసిన మాటలను సమయానికి ఆయన అందిస్తాడు. మనం వెళ్ళవలసినటువంటి మార్గాన్ని చక్కగా నడిపిస్తాడు. అలాగే దేవుని పని చక్కగా చేయగలే శక్తి సామర్థ్యం కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. కనుక ప్రార్థన ద్వారా అలాగే పరిశుద్ధాత్మ లేకుండా మనము జ్ఞానము అలాగే దేవుని సంతోషపెట్టేటువంటి క్రియలను మనము చేయలేం. కనుక ప్రియులారా, నిజంగా దేవుణ్ణి సంతోషపరిచేటువంటి వారు దేవుడు చే చెప్పిన పనిని చేస్తూ ఆయన తప్పకుండా సంతోషపరిచే కార్యములో ఉంటారనేది నేటి పాఠ్యభాగంలో ప్రియులారా మన జీవితానికి ఒక అన్వయింపుగా మనం తీసుకోవాల్సి ఉన్నది. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా యేసుక్రీస్తు ప్రభువారి చేత ఆయన ఆత్మ నడిపింపు చేత నిజముగా నడిపించబడుతున్నావా? దేవుని సేవ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి సువార్త పనిలో, సువార్త పరిచర్యలో నీ వంతు పాత్రను పోషించుటకు వాక్యపు వెలుగును నువ్వు ఆశ్రయించగలుగుతున్నావా? ప్రియులారా, నేటి పాఠ్యభాగం నుండి మన జీవితానికి ఈ మాటలు అన్వయించుకుంటుండగా యేసు యొక్క బాప్తిస్మము, ఆయన యొక్క వంశావళి ఈ రోజున ప్రియులారా ఎంత గొప్ప నిర్ధారణ మనం కలిగించినాయో, ఎంత గొప్ప సత్యాన్ని మనకు జ్ఞాపకం చేసే ప్రియులారా ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ రండి ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మనం చేసుకుందాం. నిజముగా పరలోకానికి మనుషులు నడిపించేటువంటి ఒక గొప్ప సందేశాన్ని యేసు ప్రభు ద్వారా మనం అందుకున్నాం ప్రియులారా. ఆయన రక్షకుడిగా లోకానికి వచ్చాడు కనుక ఆయన పొందుకున్నటువంటి ప్రజలంగా అనేకులు అనేకులకు ఆయనను పరిచయం చేయడమే మన ముందున్నటువంటి గొప్ప పనిగా మనం తీసుకుంటూ మరొకసారి ప్రియులారా ఒక ప్రార్థన సమయం మనం కలిగి ఉందాం. ఆ దేవుని కృప మనతో ఉండి ఆయన పనులు మనం నడిపించేటువంటి విధంగా ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవ, నేను నా పొరుగువారిని ప్రేమిస్తున్నాను అని చెప్పడమే కాకుండా నా పొరుగువారిని ప్రేమిస్తూ ప్రవర్తించేటువంటి సువార్తను ప్రకటించడానికి నాకు మాకు సహాయము చేయమని వాక్యపు వెలుగులో ఒకసారి మా జీవితాన్ని అలా సరిచూసుకుంటూ సరిచేసుకుంటూ సాగిపోయే కృపను మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఆధ్యాత్మికంగా బలపరుస్తున్నటువంటి ఈ మంచి అనుభవాలను అనేకులతో పంచుకుందాం. వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలుగుతాం. ఆ విధంగా చేయటం ద్వారా ప్రియులారా, నిజమే, నీవు నేను యేసు ప్రభు నిజమైన దేవుడుగా నమ్ముకోవడం ద్వారా, ఆ యేసుక్రీస్తును లోకానికి సువార్త ద్వారా పరిచయం చేయటం ద్వారా నిజమైనటువంటి ఒక గొప్ప పనిని మనం ప్రభు పేరట చేయగలుగుతున్నాం. ఆ విధంగా చేయగల కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిద్దాం ప్రియులారా. ఈరోజు పాఠములోని యేసు ప్రభు యొక్క బాప్తిస్మ కార్యక్రమం, యేసు ప్రభు యొక్క వంశావళి ప్రియులారా కొన్ని సత్యాలను మనకు జ్ఞాపకం చేస్తుండగా ఈ వాక్యం ఎరిగిన బిడ్డలంగా, నిజముగా యేసుక్రీస్తు ప్రభువును స్వంత రక్షకునిగా స్వీకరించినటువంటి ప్రజలంగా లోకంలో అనేకులకు యేసును ప్రకటించుట నిజమైనటువంటి కార్యముగా గుర్తెరిగి ఆ విధంగా చేయగల కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తూ మరొకసారి ప్రియులారా సమయం తీసుకొని కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు ప్రత్యేకంగా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు అనేకులకు పరిచయం చేయండి. ఈ క్వైట్ టైం ద్వారా అనేకుల ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచగలిగేటువంటి విషయంలో మీరు కూడా మీ వంతు పాత్రను పోషిస్తారని ప్రభు పేరట ఆశిస్తూ ఈ కార్యక్రమం ప్రియులారా భవిష్యత్తు కొరకు ఉపయోగకరంగా మేలుకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దైవకృప మనందరికీ తోడై ఉండి తన మహిమార్థమై తన కార్యం కొరకు మనందరి దేవుడు నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.